హాయ్ అండి, welcome back my channel. And today వచ్చి మీకు స్మాల్ చిన్న చిన్న వ్యూ మిస్టేక్లో బనారస్ శారీస్ అండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా రీజనబుల్ కాస్ట్కి మేము ఎక్కువ చెక్ చేయడం పడింది. ఇవి మిస్ లాట్లో వచ్చాయి కాబట్టి, మిస్ప్రింట్ లాట్స్లో వచ్చాయి కాబట్టి కొన్ని వేరియేషన్ చేసి అండ్ కాస్ట్ వేరియేషన్ చేసాము. చిన్న చిన్న మిస్టేక్స్ ఒకటి ఉంది అంటే అన్నీ ఉన్నట్టు కాదండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, వీడియోని క్లారిటీగా అర్థం చేసుకోండి. అన్నిటికీ హోల్స్ ఉంటాయి, అన్నిటికీ మిస్టేక్స్ ఉంటాయని కాదు. కొన్నిటికి ఉండకపోవచ్చు, కొన్నిటికి ఉంటాయి. నేను క్లారిటీగా చెప్పేస్తాను. ఏదైనా మిస్టేక్ ఉందంటే ఈ శారీలో ఉందండి చిన్నది అని చెప్పేస్తాను. కొంచెం పెద్దది ఉందండి అంటే పెద్దది ఉందని చెప్తాను. అర్థం చేసుకోండి, తీసేసుకోండి. ఓన్లీ టూ నైంటీ నైన్ మాత్రమే ఏ శారీ అయినా. ఫుల్ శారీస్ అండి, విత్ బ్లౌజెస్ ఉంటాయి. అండ్ మీరు లెహంగాస్కి యూజ్ చేసుకోవచ్చు, శారీస్కి యూజ్ చేసుకోవచ్చు, దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. అలానే మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thanks అండి. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఫస్ట్ వన్ వచ్చి మీకు ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ అండి, బనారస్ ప్యూర్ ఉంది చూడండి ఒకసారి. ఇది వచ్చి నావీ బ్లూకి మిక్సింగ్ బ్లూ ఉందండి, గోల్డెన్ జరీ మీకు మొత్తం అనమాట. ఇక్కడ అంతా పికాక్ డిజైన్ వచ్చేసింది, హెవీ పళ్ళు వచ్చింది. ఇది వచ్చి ఒక దగ్గర అనమాట, కట్టు చెంగుకు పోయే లోపల కొంచెం డ్యామేజ్ వచ్చిందండి, ఇక్కడ తెలుస్తుంది కదా. లెహెంగాస్కి యూజ్ చేసుకోవచ్చు, లోపల పార్ట్లో అనమాట. ఇక్కడ చూసినట్లయితే తెలుస్తుంది. చెయ్యి ఇంత చెయ్యి ఇంత ఉందండి, ఇంత ఉందండి. టూ నైంటీ నైన్ అనమాట. కావాలనుకుంటే కనుక తీసేసుకోండి, ఫోటో తీసేసుకోండి. అంత బాగుంది శారీ అయితే. అండ్ నెక్స్ట్ లేవు అంటే లేవు అని చెప్పేస్తామండి. ఎక్కువ ఏంటంటే ఈ బార్డర్స్లోనే వస్తాయి మీకు, అందుకని అవేమి ఎక్కువ అంత కాదనమాట. దానివల్లే మనకు కొంచెం తక్కువ కాస్ట్ వేసేస్తారు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మీరు చూస్తున్నట్టయితే శారీ చూడండి, అసలు సూపర్ ఉంది. దీని మీద బేబీ పింక్, డార్క్ సిల్వర్ పింక్తో బచ్ వచ్చేసింది. ఎందుకంటే ఇదంతా వివ్ అనమాట, మీకు ప్రింట్ అయితే కాదు, బంచ్ టైపు సూపర్ ఉంది. ఇది కలనేత బ్లూ అండి, కృష్ణ బ్లూలో కలనేత బ్లూ ఎక్సలెంట్ ఉంది. గ్రీన్ టైప్ అనమాట. మీకు బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చింది. దీని మీద మగ్గం కూడా వేసుకోవచ్చు, బనారస్ కాబట్టి సూపర్ కలరు. ఇవి త్రీ పీసెస్ వరకు అవైలబిలిటీ ఉన్నాయి. టూ నైంటీ నైన్ అనమాట అన్ని. ఇక్కడ చూసినట్లయితే గ్రీన్ అండి, హెవీగా వచ్చింది, వ్యూ వచ్చింది, పింక్ కాంబినేషన్ వచ్చింది. మీరు క్లారిటీగా కూడా చూసుకోవచ్చు. క్వాలిటీ మాత్రం సూపర్ ఉంది. అండ్ ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది, పింక్ వచ్చిందండి దానికి. అన్నీ మీకు కల్నేతలోనే వస్తాయి బ్లౌజెస్. మీరు చూసుకున్నట్టే నేను చూపిస్తాను చూడండి. మగ్గం వేసుకోవచ్చండి ఇది, ఎందుకంటే పట్టుదొచ్చి మీకు కాటన్ సిల్క్ మీద వస్తుంది కాబట్టి. చూడండి, నావీ బ్లూ విత్ గోల్డ్ అనమాట, చాలా బాగుంది. టూ నైంటీ నైన్ మాత్రమే. చిన్న చిన్న వ్యూ మిస్టేక్స్ ఏనండి, ఎక్కువ కూడా లేవు. ఇక్కడ చూడండి, ఇక్కడ వ్యూ మిస్టేక్ వచ్చింది సన్నగా ఒక దగ్గర, చిన్న చిన్న పోగులేయడం అనమాట ఒక దగ్గర అనమాట. పింక్ అండ్ బ్లూ అనమాట, స్ట్రైప్ డిజైను, ప్లెయిన్ బ్లౌజ్, కడ్డీ బార్డర్ వస్తుందండి. చూడండి, రెడ్ కలర్ కాంబినేషన్ సూపర్ ఉందండి శారీ అయితే. మీరు చూసుకోవచ్చు, అసలు బంచెస్ టైపు హెవీగా ఉంది, అంత నేతనే.
గోల్డెన్ బార్డర్ వచ్చింది, పైన కింద సేమ్ వచ్చింది. And next beautiful collection. And next అండి మీకు ఇది Rama green with purple colour అనమాట. చాలా బాగుంది, మొత్తం వివ్వే అనమాట. మీరు చూడొచ్చు, పర్పుల్ కలర్ వచ్చింది, హెవీ పళ్ళు వచ్చింది మీకు. దీంట్లో వచ్చి మీకు ఇలా వచ్చింది అనమాట బ్లౌజు. చూడండి ఇక్కడ తెలిసిపోతుంది పట్టు ఇది అనమాట. కొంచెం ఇక్కడ మీకు థ్రెడ్ వీవింగ్ వేరుంది, దీనికి థ్రెడ్ వీవింగ్ ఇచ్చారండి కొత్తగా, చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా తీసేసుకోండి. And next beautiful colour combination వచ్చి మీకు అండ్ గ్రీన్ అండి. గ్రీన్ ఇదేంటంటే సింపుల్గా ఇచ్చారు మీకు. దీని వివింగ్ అంటే గోల్డెన్ గ్రీన్ అంటారు. కొంచెం డార్క్నెస్ ఉంది, ఇక్కడ లైట్నెస్ ఉంది. అంత శారీ మొత్తం ఇలానే వస్తుందండి. పళ్ళు ఇలా వస్తుంది అండ్ బ్లౌ బ్లౌజ్ వస్తుంది. సూపర్బ్ ఉంది కాంబినేషన్ అయితే. టూ నైంటీ నైన్ అండి. ఈ వీడియోలో చూపించేది అంతా ఒకటే ప్రైస్, టూ నైంటీ నైన్. ఇదైతే మీకు కృష్ణ బ్లూ కలర్ వస్తుంది, చాలా బాగుంది విత్ గోల్డెన్ బార్డర్. ఈ బార్డర్ అయితే చాలా హెవీగా ఉందండి. అండ్ మీకు పళ్ళు వస్తుంది, చాలా చాలా బాగుంది. ఇది కొంచెం మీకు పళ్ళు దగ్గర చిన్న క్రాక్ అనేది వచ్చింది అంతేనే. చూడండి ఇది ఒక్కటే. దీని గురించి చెప్తానండి. గ్రీన్ శారీ ఇది ప్యూర్ రా సిల్క్ బనారస్ పట్టులో వచ్చింది. అంటే డిస్ మీకు సెల్ఫ్ డిజైన్ వచ్చింది, షైన్ ఉంటుంది. ఇది ఫ్రాక్స్ కానీ లేదా ఇంకా దేనికైనా మీరు యూజ్ చేసుకోవచ్చు, ఎంబ్రాయిడింగ్ చేయించుకోవచ్చు. మీరు చూడండి షైనింగ్ అనేది చాలా బాగుంటుంది. సెల్ఫ్ డిజైన్, చిన్న కడి బార్డర్ ఇచ్చారు, చాలా బాగుంది. మొత్తం సెల్ఫ్ డిజైన్ వస్తుంది, చాలా హైలైట్ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చి ఇక్కత్తులో ఇచ్చారండి మనకి. షైన్ అయితే చాలా బాగుంది. టమాటా పింక్ అనమాట, కనకాంబరం మిక్స్ పింక్, సూపర్బ్ ఉంది. గ్రీన్, డార్క్ గ్రీన్ ఇచ్చారండి. దీనికి బ్లౌజ్ కూడా ఇచ్చారు. దీనికి మగ్గాలు అవి వేసుకోవచ్చండి, ఎందుకంటే ఇవి కాటన్ సిల్క్ మీద చిన్న వివింగ్ స్టిక్స్ అంతేను. ఎక్కడైనా థ్రెడ్ పోగింగ్ పోగ్ అనేది కొంచెం అలా అవుతుంది, అది కూడా హెవీగా రాదు. ఇదైతే మీకు ఫుల్ కలర్ అనమాట, yellow ish gold spot mixing అండి. చూడండి హెవీ బార్డర్, ఒక్కసారి ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. చిన్న మిస్ప్రింట్ ఉంది ఇక్కడ పళ్ళులో, మీకు కనపడుతుంది, అదేను మిస్టేక్. టూ నైంటీ నైన్ అనమాట. ఇక్కడ వచ్చి పింక్ అండి, పింక్ మంచి పింక్ విత్ సిల్వర్ అనమాట, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. బ్లూ వచ్చింది ఇక్కడ మీకు, ఇక్కడ కొంచెం పోగు డిఫరెన్స్ ఉందండి, ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చూడండి. బ్లూ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చి మీకు అండ్ నెక్స్ట్ ఇది చాలా అంటే చాలా బాగుందండి. చూసారా మీకు బనారస్లోనే వచ్చింది, హెవీ బార్డర్ వచ్చింది. అండ్ ఇది వచ్చి మీకు sea dark sea green colour హెవీగా వచ్చింది అనమాట. ఇది కూడా మీకు టూ నైంటీ నైనే, ఎక్కడ మిస్టేక్ అనేది కనిపించలేదండి. చాలా బాగుంది కలర్ కాంబినేషను, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చి టమాటా పింక్ అండి. టమాటా పింక్ విత్ కన్ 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 కనకాంబరం మిక్స్ ఉంటుందండి ఇది, విత్ గోల్డెన్ జరీ మొత్తం అనమాట. హెవీ పళ్ళు వచ్చింది, చాలా బాగుంది కలర్ కాంబినేషను.
ఇక్కడ జాందాని స్టోన్స్ ఉన్నాయి. Two ninety nine. And next వచ్చి మీకు బచ్చల పండు కలరు, అది వైన్ కలర్ కింద వస్తుందండి. నేరేడు పండు కలర్ అంటారు కదా, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి కలరు. ఇది మొత్తం ఆల్ ఓవర్ వర్క్ అండి. ఆల్ ఓవర్ వర్క్ ఇలా వస్తుంది అనమాట. శారీ మొత్తము చాలా హెవీగా ఉంది. కలర్ అయితే దీంట్లో కనిపించడం లేదు. ఇది నేరేడు పండు కలరు. ఇక్కడ పళ్ళు వచ్చింది. ఇదే మిస్టేక్ అండి గీత. చాలా బాగుంది. ఇది పళ్ళు అన్నమాట. బ్లౌజ్ వస్తుంది. Super colour combination. And next Rama green అండి, డార్క్ రామా గ్రీన్. చాలా హెవీగా ఉంది sari. Only two ninety nine. Pink blouse వస్తుంది, కల్నేత పింక్. హెవీ మీకు పళ్ళు వస్తుంది. సిమెంట్ కలర్ అండి, సిమెంట్ కలర్ బార్డర్ అన్నమాట. ఇది పళ్ళు అన్నమాట. బ్లౌజ్ కూడా ఈ విధంగానే వస్తుందండి. బ్లౌజ్ కూడా ఈ విధంగానే వస్తుంది. చాలా హెవీగా ఉంది. ఇది చిన్న మిస్టేక్ వచ్చిందండి ఒక దగ్గర, నేను అది చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ పళ్ళు దగ్గర ఇట్లా అయింది. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇంకొక శారీ కూడా ఉంది ఇది, అదొచ్చి పళ్ళు మధ్యలో చినిగి ఉంటుంది కొంచెం. టూ ఫిఫ్టీ రూపీస్. ఫ్రాక్స్ కూడా పనికి వస్తుంది. చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్ కూడాను. మీరు చూడొచ్చు. ఒక్కసారి ఐరన్ అయితే యూస్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చి మీకు రెడ్ కలర్ విత్ గ్రీన్ అండి. చాలా బాగుంది. ఇదంతా వివింగ్ బూటాస్ అండి, మొత్తం వివింగ్ బూటానే. చాలా హైలైట్ ఉంది, చూడొచ్చు మీరు. చాలా బాగుంది. హెవీ పళ్ళు వస్తుంది. Two ninety nine. ఇక్కత్లో ఇందాక ఒక కలర్ చూపించాను కదండి, టమాటా పింక్ కనకాంబరం, దాంట్లోనే గోల్డ్ విత్ మరూన్ మిక్సింగ్ అండి, డార్క్ గ్రీన్. చాలా హెవీగా ఉంది. మీకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇది వచ్చి రోజ్ పెటల్ పింక్, డార్క్ అంటాం కదండి, పాలపెట్టె కలర్ అని, ఆ కలర్ అనమాట. హెవీగా ఉంది. Two ninety nine, golden zari మొత్తం. అండ్ మిక్సింగ్ కలర్స్ వస్తాయి. అండ్ ఈ కలర్ అయితే చాలా బాగుందండి. ఇది వచ్చి మీకు పింక్లో మీకు గోల్డ్ మిక్స్ అయితే మీకు కనకాంబరంలోనే మిక్స్ వస్తుందండి. ఒక విధమైన పింక్ హెవీ జరీ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చి బ్యూటిఫుల్ కలర్ అండి. మీకు నేతలో వచ్చింది ఇది, చాలా బాగుంటుంది చూడండి. ఇలా వచ్చింది శారీ అంతా హెవీగా వచ్చింది. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. ఇది వచ్చి మీకు Krishna blue, dark Krishna blue with మీకు జరీ కాపర్ వచ్చింది. Two ninety nine. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి.